జలుబు, తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు.
Bigg Boss season 7 contestant Arjun Ambati తండ్రయ్యారు. ఆయన భార్య సురేఖ జనవరి 9వ తేదీన పండంటి ఆడబిడ్డకు జన్మనిచ్చింది. ఈ విషయాన్ని అర్జున్ తన ఇన్స్టా స్టోరీలో షేర్ చేస్తూ తన కూతురి పేరును రివీల్ చేశారు. గతంలో బిగ్ బాస్ గ్రాండ్ ఫినాలే స్టేజ్పై చెప్పినట్టుగానే తమ పాపకు ఆర్కా అని పేరు పెట్టుకున్నట్టు తెలియజేశారు. బిగ్ బాస్ హౌస్లోనే అర్జున్ భార్య సురేఖకు శ్రీమంతం చేసిన సంగతి తెలిసిందే. తర్వాత గ్రాండ్ ఫినాలే రోజున అర్జున్ మాట్లాడుతూ తనకు పాప పుట్టినా బాబు పుట్టినా ఆర్కా అనే పేరునే పెట్టుకుంటామని చెప్పారు. తన పేరులో నుంచి ఆర్, సురేఖ పేరులోంచి కా తీసుకుని ఆర్కా అని తన బిడ్డకు పెడుతున్నామని తెలియజేశారు. అయితే తనకు మాత్రం కూతురే పుట్టాలని ఉందని చెప్పారు. ఇప్పుడు అర్జున్ కోరుకున్నట్టే అతనికి కూతురు పుట్టింది. తన పాపకు ఆర్కాని పేరు పెడుతున్నట్టు చెప్పేశాడు. ఇక అర్జున్ సురేఖ దంపతులకు సోషల్ మీడియా వేదికగా బుల్లితెర సెలబ్రిటీలు, బిగ్ బాస్ కంటెస్టెంట్స్, అభిమానులు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. బిగ్ బాస్ సీజన్ 7లో 5 వారాల తర్వాత వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా ఎంట్రీ ఇచ్చారు. వచ్చిన మొదటి రోజు నుంచే ఆట తీరు, మాట తీరుతో ప్రేక్షకులు మెప్పించారు. ఆయన ప్రతి టాస్క్లో ఎలాంటి సపోర్ట్ లేకుండా ఒంటరిగానే ఆడి గెలిచారు. చివరకు ఫినాలే అస్త్రా గెలిచి మొదటి ఫైనలిస్ట్గా నిలిచారు. ఫినాలే రోజున 6వ స్థానంలో ఎలిమినేట్ అయ్యారు అర్జున్. ప్రస్తుతం బుల్లితెరపై పలు షోస్, సీరియల్స్ కూడా చేస్తూ ఉన్నారు. అలాగే హౌస్లో ఉండగానే బంపర్ ఆఫర్ కొట్టేశారు Arjun. Director Buchibabu Sana, mega power star Ram Charan కాంబోలో రాబోతున్న కొత్త ప్రాజెక్టులో అర్జున్ కీలక పాత్రలో కనిపిస్తున్నారు. ఈ విషయాన్ని డైరెక్టర్ బుచ్చిబాబు బిగ్ బాస్ స్టేజ్పై స్వయంగా చెప్పిన సంగతి తెలిసిందే. అగ్నిసాక్షి సీరియల్ ద్వారా బుల్లితెర ప్రేక్షకులకు దగ్గరయ్యారు అర్జున్. స్టార్ మాలో ప్రసారమైన ఈ సీరియల్ టాప్ 5లో దూసుకువెళ్ళింది. ఆ తర్వాత దేవతా సీరియల్ ద్వారా మరోసారి ప్రేక్షకులను పలకరించారు. ఈ సీరియల్ కంప్లీట్ కాగానే బిగ్ బాస్ రియాలిటీ షోలో అడుగుపెట్టి తనదైన ఆట తీరుతో మెప్పించారు. 5 వారాల తర్వాత వైల్డ్ కార్డ్ కంటెస్టెంట్గా అడుగుపెట్టి చివరి వరకు నిలిచారు అర్జున్. గర్భంతో ఉన్న తన భార్యను వదిలి బిగ్ బాస్ షోకు రావడం తనకిష్టం లేదని తన భార్య గురించి ఆలోచిస్తూ బాధపడిన సంగతి తెలిసిందే. అనుకున్నట్టే తనకు కూతురు పుట్టడంతో సంతోషంలో ఉన్నారు అర్జున్. ఇక అర్జున్ అంబటి మొదటి వారంలోనే హౌస్లో అడుగుపెట్టి ఉంటే ఆట మరో విధంగా ఉండేదని, నిజంగా అతను కూడా టైటిల్ గెలుచుకునే రేస్లో ఉండేవారనే కామెంట్లు అయితే చాలామంది అభిమానుల నుంచి వచ్చాయి.